నమస్కారం. ఈరోజు సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వచ్చింది. సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వచ్చినప్పుడు మరకత గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఎవరైనా ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతికి అర్చన చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే సంకష్టహర చతుర్థి రోజు ఒక అద్భుతమైన పూజ చేయటం ద్వారా గణపతి తొందరగా అనుగ్రహిస్తాడు. ఆ పూజ ఎలా చేయాలంటే మీ పూజా మందిరంలో పూజ చేసుకునేటటువంటి పీట మీద ఇరవై ఒక్క జిల్లేడాకులు ఏర్పాటు చేయండి. ఆ ఇరవై ఒక్క జిల్లేడాకులకి గంధం బొట్లు పెట్టండి. ఆ ఇరవై ఒక్క జిల్లేడాకుల మధ్యలో శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఉంచండి. ఆ గణపతికి జిల్లేడు పూల మాలికను అలంకరించండి. ఆ తర్వాత గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించుకొని శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఆ తర్వాత గణపతికి హారతి ఇచ్చి గణపతి అనుగ్రహం కోసం ఉండ్రాళ్లతో పాటుగా సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగు పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతి ఆలయానికి వెళ్ళి గరికపోచలు కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోండి. మీరు పోగొట్టుకున్నటువంటి ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గణపతికి వెన్న సమర్పిస్తే వెన్న కరిగినంత సులభంగా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని కానీ, గణేశ పంచరత్న స్తోత్రాన్ని కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి సంకష్టహర చతుర్థి సందర్భంగా ఏ రెండు మంత్రాలు చదువుకుంటే గణపతి వెంటనే అనుగ్రహిస్తాడో ఇంకొకసారి చూద్దాం మరి. శ్వేతార్కమూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే, నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. మంత్రాలు చదువుకోండి, గణపతిని అర్చన చేయండి. గణపతి అనుగ్రహం ద్వారా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతమైన పురోభివృద్ధిని అందిపుచ్చుకోండి. స్వస్తి.